ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న megastar chiranjeevi గారి Mana Shankara Varaprasad Garu సినిమా మరికొన్ని గంటల్లోనే వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవ్వబోతుంది. ఇక ప్రస్తుతం ఈ సినిమాపై ఉన్న అంచనాలు మామూలుగా లేవు. సినిమాలో megastar chiranjeevi గారు తన వింటేజ్ లుక్స్ తోటి అలాగే వింటేజ్ డ్యాన్స్ స్టైల్ తోటి సినిమాని మెగా ఫ్యాన్స్ మెగా మాస్ జాతర చేసుకునేలా డైరెక్టర్ anil ravipudi తీశాడని తెలుస్తుంది. సినిమాకు సంబంధించిన ప్రీమియర్స్ ఈ రోజు రాత్రి నుంచే పడబోతున్నాయి. టోటల్ గా యుఎస్ఏ అడ్వాన్స్ సేల్స్ చూసుకుంటే $850,000 గ్రాస్ అనేది ఇప్పటికే క్రాస్ అయినట్లుగా తెలుస్తుంది. అంటే ఆల్మోస్ట్ 40,000 టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇదైతే మామూలు అరాచకం కాదు. megastar కు సరైన సినిమా పడితే మాత్రం దాని రీసౌండ్ అనేది ఎలా ఉంటుందో మరోసారి Mana Shankara Varaprasad Garu సినిమా నిరూపించబోతుంది. నార్త్ అమెరికాలో కేవలం నిన్న ఒక్కరోజే $165,000 జంప్ అనేది సినిమా చూపించింది. ఈ రేంజ్ అడ్వాన్స్ గ్రాస్ అనేది ఒక సినిమాకు వస్తుందంటే ముందు ముందు మరిన్ని వండర్స్ మనం ఖచ్చితంగా చూడబోతున్నాం. ఇక ఈ బుకింగ్స్ ఇలాగే కొనసాగితే డే 1 తో కలుపుకొని కేవలం యూఎస్ఏలోనే 1.1 నుంచి $1.2 మిలియన్ వరకు కొల్లగొట్టే దిశగా పోవడం ఖాయం.